సెప్టెంబర్ 7వ తేదీన మనకు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ నాలుగు రాసుల వారికి ఏంటంటే గనక అద్భుతం జరగబోతుంది. వీరు చక్రం తిప్పబోతున్నారు, అద్భుతమైన ఫలితాలను అయితే పొందబోతున్నారు. ముఖ్యంగా ఏంటంటే గనకనండి, ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుందన్నమాట. దీనివల్ల కుంభరాశి వారికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే వారికి చెప్పాలంటే గనక ఈ గ్రహణం వల్ల మానసిక వేదన అలానే కాకుండా కొంచెం ఏంటంటే గనక చెడు ప్రభావాలు ఉండే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. అంత ఎక్కువగా అయితే ఏముండదు, కానీ కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. ఈ కుంభరాశిలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి కుంభరాశి వారికి కొంచెం ఏంటంటే గనక అంతంత మాత్రమే ఉంటుందని చెప్పొచ్చు. మిగతా నాలుగు రాసుల వారికి మాత్రం కోట్ల వరాల జల్లుని కురిపిస్తుందన్నమాట ఈ యొక్క గ్రహణం. ఈ గ్రహణం వల్ల వీళ్ళ సుడి తిరగబోతుంది. వీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. ఈ గ్రహణం వల్ల వీరికి మంచి జరుగుతుంది. మంచి ఫలితాలను అయితే వీరు పొందబోతున్నారని చెప్పొచ్చు. ఏ రాశి వారు అలానే కాకుండా ఈ నాలుగు రాసుల్లో వారికి అంటే పరిహారం ఏం చేసుకోవాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏంటంటే గనక ఈ నాలుగు రాసుల వారండి అత్యంత శక్తివంతులుగా మారబోతున్నారనమాట. వీరికి ఏంటంటే ఎనలేని సంపద వీరి సొంతం కాబోతుంది, చక్కగా కలిసి రాబోతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే గనక మనకు ఈ గ్రహణం అండి సెప్టెంబర్ 7వ తేదీన ఏర్పడుతుందన్నమాట. ఈ గ్రహణం ఏంటంటే చెప్పాలంటే గనక ముఖ్యంగా కన్యా రాశి వారికి అయితే విపరీతమైన రాజయోగాన్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా ఏంటంటే గనక ఈ గ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి ఏంటంటే గనక విపరీతమైన ధనయోగం కూడా కలుగుతుంది. మానసిక ఒత్తిడి నుంచి కూడా వీరికి విముక్తి కలుగుతుంది. మంచి ఫలితాలను చూడబోతున్నారు. గ్రహణం రోజు కూడా ఏంటంటే గనక తప్పకుండా కొన్ని నియమాలను ఆచరించాలండి. గ్రహణం అనగానే ఏంటంటే గనక మనము కీడుగా భావిస్తాం చెప్పాలంటే గనక. ఆ సమయాలలో మనం ఏంటంటే గనకనండి పూజ కార్యక్రమాలు చేయటం కానీ, అలానే కాకుండా ఏంటంటే గనక తినటం కానీ తాగటం కానీ చేయము. నిల్వ ఉండే ఆహార పదార్థాలపై కూడా ఏంటంటే కనుక దర్బలు వేసుకోవటం ఇలాంటివి చేస్తాం. గ్రహణం అయిపోయిన తర్వాత ఇంటినంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో దీపం పెట్టుకుని ధూపం వేసుకోవటం ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరిస్తాం కదా. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఆ తర్వాత ముఖ్యంగా అండి అదృష్టం విపరీతంగా పట్టబోతున్న రాశి మాత్రం ఖచ్చితంగా చెప్పాలంటే కన్యా రాశి అని చెప్పొచ్చు. కన్యా రాశి వారికి ఏంటంటే గనక మంచి అంటే ఫలితాలు రాబోతున్నాయి. చక్కగా ఏంటంటే గనక ఉండబోతుంది, అద్భుతాలను చూడబోతున్నారు, అద్భుతమైన ఫలితాలను అయితే వీరు పొందబోతున్నారనమాట. కన్యా రాశి వారండి నిజంగా చెప్పాలంటే గనక ముఖ్యంగా ఈ యొక్క ఒక నెల రోజుల నుంచి కూడా మానసిక పరిస్థితి సరిగ్గా లేకపోవటం, అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థికంగా కలిసి రాక ఒడిదుడుకులతో ఇబ్బంది పడిపోవటం ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. కానీ ఈ గ్రహణం తర్వాత మీకేంటంటే గనక మీరు చక్రం తిప్పబోతున్నారు, అద్భుతమైన ఫలితాలను అయితే పొందబోతున్నారు. అంతా కూడా ఏంటంటే గనక మీకు మంచి జరగబోతుంది, అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలానే కాకుండా మీకు ఈ గ్రహణం నుంచి ఇక మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఎందుకంటే ఈ గ్రహణం మీకు మంచి మేలును చేకూరుస్తుందన్నమాట. అప్పులు తీర్చుకుంటారు, రావలసిన బకాయిలన్నీ కూడా మీకు ఏంటంటే కనుక వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. పెట్టుబడులకు మంచి అవకాశము, పనితీరు బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటారు, ఉల్లాసంగా ఉత్సాహంగా ఏంటంటే కనుక ఉండే అవకాశం అయితే ఉంటుంది. యాక్టివ్నెస్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అలానే కాకుండా చీకొట్టిన వారే అండి, మిమ్మల్ని దూరం పెట్టిన వారే మళ్ళీ మీ దగ్గరకు వస్తారనమాట. అలానే కాకుండా కన్యారాశి వారు చాలా మంచివారండి, చాలా మంచి మనసుని కలిగి ఉంటారు, చాలా అందంగా కూడా ఉంటారు. అలానే కాకుండా వీరి యొక్క అంటే పర్సనల్గా చూసుకుంటే కూడా అండి ఎవరికి ఏ హాని కలిగించరు, ఎవరికి కూడా నమ్మక ద్రోహం అనేది చెయ్యరు. అందరికీ కూడా హెల్ప్ చేసుకుంటూ చక్కగా ఉంటారు. కానీ కొన్ని గ్రహాలు అనుకూలించక 1 మంత్ నుంచి ఏంటంటే కనుక విపరీతంగా సమస్యల్లో అంటే పడిపోయారు. అలానే కాకుండా అనారోగ్య సమస్యలతో కూడా ఏంటంటే కనుక ఇబ్బంది పడుతున్నారు కదా. కానీ ఈ గ్రహణం తర్వాత అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వృత్తి ఉద్యోగ పరంగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే వివాహం అంటే కాక కూడా ఇబ్బంది పడే వారికి కూడా వివాహం జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. మొత్తానికైతే కన్యారాశి వారికి మాత్రం గ్రహణం ఏంటంటే కనుక వరాల జల్లుని కురిపిస్తుందన్నమాట. ఈ గ్రహణం వల్ల వీరికి 99% కంటే కూడా ఎక్కువ జరిగే అవకాశం అయితే అంటే మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా కన్యారాశి వారికి అయితే చాలా మంచి జరగబోతుందన్నమాట. కన్యారాశి వారు ఎక్కువగా వీలుంటే అండి మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇష్టదైవాన్ని పూజించండి. అలానే కాకుండా మీ ఇష్టదైవానికి ఏంటంటే కనుక చక్కగా అంటే ఇలా మీరు అంటే దర్శించుకోవటం కానీ పూజించటం కానీ లేదంటే కనుక పేదవారికి అన్నం పెట్టడం కానీ ఇలాంటివి చేసుకుంటే ఇంకా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. గుడ్డిగా ఎవరిని నమ్మకండి. ముందుగానే ఏంటంటే కనుక మీరు చాలా జీవితంలో మోసాలను ఎదుర్కొన్నారు కాబట్టి గుడ్డిగా ఎవరిని నమ్మకపోవటమే మంచిదన్నమాట. ఇక ఆ తర్వాత తదుపరి మనం చెప్పాలంటే కనుక మేషరాశి అండి. మేషరాశి వారికి కూడా ఏంటంటే కనుక మంచి జరగబోతుందండి. ఈ మేషరాశి వారు కూడా అండి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవ్వరికి కూడా ఏంటంటే కనుక ఎలాంటి హాని కలిగించరు. వీరిలో ఉండే మంచితనం అంతా ఇంత కాదని చెప్పొచ్చు. ఎవరైనా ఆపదలో ఉంటే వీరి చుట్టుపక్కల వీళ్ళకు తెలిసిన వాళ్ళల్లో ఖచ్చితంగా ఏంటంటే కనుక హెల్ప్ చేయడానికి ముందుంటారు. చాలా తెలివితేటలతో ఉంటారండి ఈ మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఏ పని చేసినా కానీ ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకుని ఆ పనిని మొదలు పెడతారు. ఒక్కసారి పని ప్రారంభిస్తే మాత్రం అది ఇంకా వదిలిపెట్టారనమాట. పట్టుదల వ్యక్తులని చెప్పొచ్చు వీరు. అలానే కాకుండా వీరికి ఏంటంటే కనుక ఈ గ్రహణం వల్ల మంచి జరగబోతుందండి. చాలా వరకు కూడా చెప్పాలంటే కనుక అప్పుల బాధలు తీరిపోతాయి. అనేక రకాల సమస్యల నుంచి వీరు బయటపడబోతున్నారు. అలానే కాకుండా వీరికి ఏంటంటే కొంచెం టెన్షన్ పడటం, అలానే కాకుండా టెన్షన్లో ఉండిపోవటం, ప్రతి దానికి ఏంటంటే కనుక ఎక్కువగా ఆలోచించటం ఇలాంటివి ఉన్నాయి కదా. అవి ఏంటంటే కనుక కొంచెం గ్రహణం తర్వాత ఈ టెన్షన్స్ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఇవన్నీ కూడా తప్పనిసరిగా అండి ఏంటంటే కనుక తొలగిపోతాయన్నమాట. మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. ఈ యొక్క మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరికి నరదిష్టి విపరీతంగా ఉంటుందండి. ఆ నరదిష్టి నుంచి కూడా మీకు ఏంటంటే కనుక విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. శత్రువుల నుంచి కూడా మీకు ఏంటంటే విముక్తి కలిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. ఈ గ్రహణం మీకు అన్ని విధాలుగా కూడా లాభాలను తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పొచ్చు. ఈ గ్రహణం వల్ల మంచి జరుగుతుంది కానీ మీకైతే చెడు జరగదు. అంటే ముఖ్యంగా ఈ నాలుగు రాసుల వారికి విపరీతమైన రాజయోగం అని చెప్పాం కదా, అందులో ముఖ్యంగా ఏంటంటే కనుక రెండవ రాశి ఈ యొక్క మేషరాశి అని చెప్పొచ్చు. ఈ మేషరాశి వారికి కూడా విపరీతంగా అంటే ధనయోగము, అలానే కాకుండా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటం, పట్టిందల్లా బంగారం కావటం, చేసే పనుల్లో ఆటంకాలు లేకుండా చక్కగా ఆ పనులన్నీ కూడా పూర్తవ్వటం, పెండింగ్లో ఉన్న అంటే పనులు ఇలాంటివి ఉంటాయి కదండి, అవన్నీ కూడా పూర్తయిపోవటం, డబ్బులు ఇవ్వక కొంచెం అంటే కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, రావాల్సిన బకాయిలు రావట్లేదు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ కన్యా రాశి వారికి అండి ఇంటి పరంగా కావచ్చు, అలానే వీళ్ళ పర్సనల్గా, అలానే వీళ్ళ పనుల పరంగా కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అయితే ఎక్కడ కనిపించటం లేదు. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక తదుపరి ఏంటంటే కనుక వృషభ రాశి వారు. వృషభ రాశి వారండి నిజం చెప్పాలంటే కనుక చాలా కష్టజీవులండి, చాలా కష్టపడుతూ ఉంటారు. అంతే అందరు కష్టపడరా అండి అంటే కనుక ఈ వృషభ రాశి వారికి ఏంటంటే కనుక కొంచెం కష్టం ఎక్కువగా ఉంటుంది. కష్టపడే తత్వం అండి, కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడతారనమాట. వృషభ రాశి వారు కూడా ఏంటంటే కనుక మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవ్వరికి కూడా ఎలాంటి హానిని కలిగించరండి, మంచిగా ఆలోచిస్తారు. ఎవ్వరు కూడా ఏంటంటే కనుక పాడైపోకూడదు, చెడిపోకూడదు, మనం కూడా బాగుండాలని ఆలోచిస్తారు. కానీ ఈ యొక్క అంటే గ్రహణం వల్ల వీళ్లకు మాత్రం పట్టే అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదండి. ఖచ్చితంగా మంచి మార్పులు అయితే చూడబోతున్నారు. అలానే కాకుండా ఈ గ్రహణం వల్ల ఏంటంటే కనుక వీరికండి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా కానీ అందులో వీళ్ళది విజయం అనేది ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. గ్రహస్థితుల ప్రభావం వల్ల ఏంటంటే కనుక వీరికి తప్పకుండా మేలు చేకూరుతుంది. లాభాల బాటలో ప్రయాణిస్తారు. అలానే కాకుండా లాభాలు తప్పక చూస్తారనమాట. అంటే మీరు డబ్బిచ్చి మోసపోయి ఇబ్బంది పడిపోతున్నారు కదా, అలాంటి డబ్బు మీ దగ్గరికి తిరిగి వస్తుందండి. ధనపరంగా అయితే మీకు ఇబ్బంది లేదు. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కొంచెం ఏంటంటే కనుక విశ్రాంతి లేకుండా పనిచేస్తారు కదా, ఇప్పుడు తగిన విశ్రాంతి మీకు కలుగుతుంది. నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారని బాధపడిన రోజులు ఉన్నాయి కదా, కానీ ఇప్పుడు అలా కాదు. నా అనుకున్న వాళ్ళే ఏంటంటే కనుక మిమ్మల్ని చక్కగా ప్రేమగా అంటే చూసుకోవటం, మాట్లాడటం, మిమ్మల్ని దగ్గరికి తీసుకోవటం ఇదంతా కూడా జరుగుతుంది. ఈ గ్రహణం వల్ల ఖచ్చితంగా మీకైతే మంచి మార్పులు అయితే రాబోతున్నాయి. మంచి ఫలితాలను అయితే మీరు పొందబోతున్నారు. అద్భుతాలను చూడబోతున్నారు. అదృష్టం అంటే మీదే అని చెప్పొచ్చు. అంత చక్కగా ఉండబోతుందన్నమాట. ఈ గ్రహణం వల్ల ఏంటంటే కనుక తప్పకుండా మేలు జరుగుతుందన్నమాట. ఈ గ్రహణం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక అలాగే ఏంటంటే కనుక ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు ఆవుకు ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం అనేది తినిపించండి. అలా తినిపించటం వల్ల ఏంటంటే కనుక శని కొంచెం మీ నుంచి దూరం అయిపోతుంది. శని నుంచి మీరు విముక్తి కలిగించుకోగలుగుతారు. శని నుంచి ఏంటంటే కనుక మంచి ఫలితాలను అయితే పొందగలుగుతారు. మీకైతే బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా మంచి అంటే రిజల్ట్ని అయితే మీరు పొందుతారనమాట. ఇక ఏంటంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, గుడ్డిగా నమ్మేసి ఏంటంటే కనుక ఎవరికి పడితే వారికి హెల్ప్ చేయకండి. దానివల్ల కూడా ఏంటంటే కనుక మీకు ఇబ్బంది అయితే కలుగుతుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అలానే కాకుండా ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. వృషభ రాశి వారికి అయితే పట్టిందల్లా బంగారం కాబోతుంది. అన్ని రంగాల వారికి కూడా అండి వీళ్ళకి ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. శత్రువుల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. శత్రుత్వం ఏంటంటే కనుక అంతా కూడా అండి దూరం అయిపోతుంది. శత్రువులు మిత్రులుగా మారుతారు. ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. మానసిక ప్రశాంతత అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అందరి దృష్టి మీపైనే ఉంటుంది. మీ ఎదుగుదల ఆపటం ఇక ఎవరి తరం కాదనమాట. ఇక తదుపరి ఏంటంటే కనుక ధనుసు రాశి అండి. ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే కనుక చాలా ధైర్యం అనేది ఉంటుందండి. సమస్యలు తొలగించుకోగలుగుతారు. ఈ గ్రహణం వల్ల ఏంటంటే కనుక ఆదాయాన్ని పెంచుకోగలుగుతారు. ఆదాయ మార్గాలను ఏంటంటే కనుక వెతుక్కునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నాలుగు వైపుల నుంచి కూడా ఏంటంటే కనుక ధనం అనేది దూసుకొస్తుంది. మంచి ఫలితాలను చూడబోతున్నారు. అద్భుతమైన రిజల్ట్ని అయితే పొందబోతున్నారు అనమాట. ఈ ధనుసు రాశి వారికి కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే మంచి అంటే ఫలితాలతో పాటు లాభాలు కూడా కలుగుతాయి. ముఖ్యంగా ధనుసు రాశి వారండి చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులండి. ఈ రోజు డబ్బు ఉందని బాధపడిపోరు, రేపు డబ్బులు లేవని ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోరండి. ఎలాగున్నా సరేనండి ఒకటేలాగుంటారు. డబ్బున్నా ఒకటేలాగా, డబ్బు లేకపోయినా ఒకటేలాగుంటారు. అందరు ఎలా బ్రతుకుతున్నారు నేను కూడా అలా బ్రతకాలి, బాగా కష్టపడే తత్వం అనేది ఉంటుంది. అలానే కాకుండా చెప్పాలంటే కనుక ఈ రాశి వారికి ముఖ్యంగా తెలివితేటలతో పాటు ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏది జరిగినా నా మంచికి అనుకుంటారు. ఏది జరిగినా ఏంటంటే కనుక నాకు మంచిగా జరిగింది అనుకుంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఒకరిని నిందించటం కానీ, ఒకరిపై ఏడవటం కానీ, ఒకరిపై కుళ్ళుకోవటం ఇలాంటివి ఏంటంటే కనుక ఈ రాశివారు చెయ్యరు. ధనుసు రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరేనండి బాధపడిపోరండి. ఆ ఇబ్బందికి తగ్గట్టుగా ఏంటంటే కనుక పరిష్కారాన్ని చూసుకుంటారనమాట. అలానే ఏంటంటే తెలివిగా పనిచేస్తూ ఉంటారు. చక్కగా ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది, ధైర్యం ఎక్కువగానే ఉంటుంది, ఆలోచన ఎక్కువగానే ఉంటుంది. ప్రతిదానికి ఏంటంటే కనుక ఆవేశపడిపోతూ ఉంటారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, కొంచెం ఆలోచన ఆవేశం తగ్గించుకుంటే మీకైతే పట్టిందల్లా బంగారం కాబోతుంది. మంచి ఫలితాలు కూడా రాబోతున్నాయి. ధనుసు రాశి వారికి కూడా బాగుంటుందన్నమాట. కోట్ల సంపాదన మీ సొంతం కాబోతుంది. మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గట్టుగా మీకు ఏంటంటే కనుక ఫలితం అనేది లభించబోతుంది. మీరు ఏ బిజినెస్ చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మీకు ఫైనాన్షియల్గా కూడా బాగుంటుందండి. అందరూ కూడా ఏంటంటే కనుక మిమ్మల్ని కించపరచటం, అవమానించటం ఇలాంటివి చేశారు కదా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కదా. కానీ ఇప్పుడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి మిమ్మల్ని ఎవ్వరు కూడా అండి టచ్ కూడా చేయలేరండి. అంత చక్కగా మీ ఎదుగుదల అయితే ఉండబోతుంది. ఈ గ్రహణం వల్ల మీ సుడి తిరగబోతుంది. మీరైతే ఇంకా ఎన్నడూ చూడనన్ని శుభ ఫలితాలను అయితే చూడబోతున్నారనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, వీలుంటే ఏంటంటే కనుక పేదవారికి ఆహారం దానం చేయండి. లేదంటే ఒక ఇద్దరికైనా సరేనండి కడుపు నిండా అన్నం పెట్టండి. లేకపోతే ఆవుకు ఆహారమైనా సరే పెట్టండి. మూగ జీవాలకు కూడా ఆహారం పెట్టడం వల్ల కూడా మంచి జరుగుతుంది. కొంచెం ఏంటంటే కనుక శని ఎక్కువగా ఉంది కాబట్టి ఆ శని నుంచి కూడా మీకు విముక్తి కలిగి దైవానుగ్రహం కలిగి మీకు ఇంకా విపరీతమైన రాజయోగం పట్టి మీరు చేసే ప్రతి పనిలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ పనులు కూడా సాఫీగా సాగిపోతాయి. మంచి మేలు చేకూరుతుంది.